తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున ప్రతి విద్యార్థికి ఇస్తారని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని ఆమె పేర్కొన్నారు. భవిష్యత్తు గ్యారంటీ ఉంటుందని ఆమె పేర్కొన్నారు. ఇసుక ఉచితంగా ఇస్తామని, ఎస్సీ ఎస్టీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని ఆమె తెలిపారు.
19వ డివిజన్ వవ్వేరు గ్రామ పంచాయతీ సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి ఇంత ఘన స్వాగతం పలికినందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను, మీ ఆడపడుచుగా. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ అపూర్వమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా నిర్వహించగలగ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. మీకందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మీ గ్రామంలో ఒక్క పని కూడా జరగలేదని ఈ స్థానిక నాయకులు ఒక 2 పేజీలు లెటర్ ఇచ్చారు నాకు ఇప్పుడు. కానీ ఒక్క పని కూడా జరగలేదని చెప్పారు. కానీ గ్రామానికి వెళ్ళినా, ఏ గ్రామం పోయినా ఇంతకన్నా ఏమి ఇవి లేవు. ఈ 2 కామన్ అన్నమాట, నీళ్లు, శ్మశానం. అదేవిధంగా ఈ గ్రామానికి 20 సంవత్సరాల నుండి లైబ్రరీ కానీ బస్సు కూడా లేదంట. బస్సు లేక విద్యార్థులు, రైతులు, వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు. కావున ఈ రెండింటిని మంజూరు చేయించగలరు. ఇది ఈ 19వ వార్డు బుచ్చిరెడ్డిపాలెంకి ఎంత దూరంలో ఉందాయా? టోల్ గేట్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత దూరం? 3 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు. ఇక్కడి నుంచి అక్కడికి బస్సు కూడా వేయలేని ఎవరి కౌన్సిలర్ అసలు? ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఈ రోజుల్లో ఎక్కడున్నాం మనం? ఏ టైంలో ఉన్నాం? 2024లో ఉన్నాం. ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఇక్కడున్న గ్రామస్తులకి కనీస బస్సు సౌకర్యం కూడా లేకుండా ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? గ్రావెల్ తీసుకుపోవడానికి బ్రిడ్జిలు అన్ని పగలగొట్టేసి దానికైతే సరైన రోడ్డు ఉంది, కానీ బస్సు మాత్రం ఊర్లోకి రాదా?
పని అది మనం ఇంకా కళ్ళతో చూడలేదు, కానీ వీళ్ళు ఇచ్చారు కాబట్టి మీకు చెప్తున్నాను, వెళ్ళి చూద్దాం తర్వాత. ఈ గ్రామ సహజ సంపద గ్రావెల్ 920 సర్వే నంబర్లో గల గ్రావెల్ సంపదను స్థానిక వైసీపీ కౌన్సిలర్ ద్వారా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు తనకిష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా గ్రామ సంపదను దోచుకున్నాడు అని చెప్పి ఈ గ్రామస్తులందరూ అర్జీ ఇవ్వడం జరిగింది. తద్వారా కనిగిరి రిజర్వాయర్ ప్రాంతంలో బ్రిడ్జిలు ప్రమాదకర స్థితిలో ఉన్నాయి, కల్వర్టులు కూలిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అధిక ఓవర్లోడ్ గ్రావెల్ తీసుకెళ్లడం ద్వారా ఈ రోడ్డు ధ్వంసమైంది అని చెప్పి చెప్పారు. అదేవిధంగా అవి రెండు చెప్పారు. అలాగే ఇక్కడ అవి రెండు చాలా బాగా జరిగాయి. గ్రావెల్ తవ్వకడం, బ్రిడ్జ్ చడిపోయి అంతా అయిపోయి. కానీ బీసీ వాళ్ళకి గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కానీ ఒక్క పని కానీ చేసిన పాపాన్ని పోలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లులు సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఆ ఇల్లులు నేను ఇప్పుడు వచ్చే దారిలో చూశాను, ఆ ఇల్లు అలాగే ఆగిపోయి వాళ్ళు గుడిసెల్లో ఉన్నారు, పక్కన రేకులు వేసుకొని ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా మా ఊరి శ్మశానంకి దారి, ప్రహరీ, మండపము సరిగ్గా లేవు, వాటిని నిర్మించవలసిందిగా కోరుతున్నారు మీ గ్రామస్తులు. తప్పకుండా చేస్తాము. ఇది కూడా వాళ్ళకి కనపడలేదు. గ్రావెల్ తవ్వినప్పుడన్నా ఇక్కడ సంపాదించుకున్న దాన్ని కనీసం వాళ్ళకి ఒక శ్మశానం కట్టించుంటే చాలా బాగుండేది, కొంచెం డబ్బులు దాంట్లో నుంచి తీసి, కానీ అది పట్టలేదు వాళ్ళకి. అదేవిధంగా గిరిజన కాలనీ.